Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి భర్తకు రష్మిక మందన్న, pushpa సినిమా హీరోయిన్ శ్రీవల్లి రష్మిక మందన్నను ఇచ్చి పెళ్లి చేయాలని ఓ నెటిజన్ సెటరికల్గా డిమాండ్ చేస్తున్నాడు. అయితే ఈ డిమాండ్ను కొంతమంది నెటిజన్లు కూడా సపోర్ట్ చేస్తూ రష్మిక మందన్నను రేవతి గారి భర్తకు ఇచ్చి పెళ్లి చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే pushpa సినిమా రిలీజ్ రోజు allu arjun రాకపోవడంతో రేవతి తన కుమారుడు అపస్మారక స్థితికి చేరుకొని రేవతి అక్కడక్కడనే మృతి చెందింది. తన కుమారుడు శ్రీతేజు హాస్పిటల్లో ఇప్పటికీ వైద్యం పొందుతున్నాడు. అయితే ఇలాంటి దుర్ఘటన చాలా బాధాకరమని, భార్య లేని భర్తకు రష్మిక మందన్నను ఇచ్చి పెళ్లి చేయాలని డిమాండ్లు వెల్లువెడుతున్నాయి. అయితే ఈ విషయంపై సినీ వర్గాలు కూడా ఆసక్తిగా స్పందిస్తున్నాయి. అయితే ఈ నెటిజన్లు ఇలాంటి ప్రశ్నలతో సోషల్ మీడియాను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. అయితే ఆ ఘటనలో రేవతి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అప్పుడు పబ్లిక్ క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో అదుపు తప్పి ఆమె తొక్కిసలాటలో చనిపోయిందని మనకు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై హోరాహోరీగా సోషల్ మీడియాలో నడుస్తున్న క్రమంలో ఇలాంటి వార్తను, ఇలాంటి సెటారికల్ కామెంట్ను ఒక నెటిజన్ ఒక అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశాడు. అయితే భార్య లేని రేవతి భర్తకు రష్మికనిచ్చి పెళ్లి చేసి ఒక న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయంపై నెటిజన్లు కూడా ఆసక్తికరంగా కామెంట్ చేస్తున్నారు. ఈ విషయంపై సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనపై allu arjun గారు ₹1 కోటి నష్టపరిహారం ఇచ్చారు. మరియు సినీ వర్గాలు కలిసి ఇంకో కోటి రూపాయలు, మొత్తం 2 కోట్ల రూపాయలు రేవతి గారి కుటుంబానికి నష్టపరిహారంగా చెల్లించారు. అయితే ఇలాంటి సెటారికల్ డిమాండ్ను చూస్తూ కొంతమంది నెటిజన్లు చాలా నవ్వుకుంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే భార్య లేని రేవతి భర్తకు రష్మికనిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందో మీరు కూడా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.